ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే పెన్షన్ల పెంపు మీద మూడో సంతకం చేశారు. అన్నట్లుగానే మరుసటి రోజే పెన్షన్ పెంపు మీద ప్రభుత్వం అధికారికంగా జీవో కూడా రిలీజ్ చేసింది. దీంతో పెన్షన్దారుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వ్యవధిలోనే పెన్షన్దారులకి శుభవార్త. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక పేదలకి పెన్షన్ పెంపు మీద చంద్రబాబు మూడో సంతకం. వెయ్యి రూపాయలు పెంచుతూ మూడు చేవ్రాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు మరుసటి రోజే పెన్షన్ పెంపుకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేసిన ఏపీ ప్రభుత్వం సామాజిక పెన్షన్ల పేరుని ఎన్టీఆర్ భరోసాగా పునరుద్ధరిస్తూ ఉత్తర్వులు. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతూ ప్రభుత్వం ఆదేశాలు. వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళల పెన్షన్ నాలుగు వేలకు పెంచారు. ట్రాన్స్జెండర్లు, గీత కార్మికులు, మత్స్యకారుల వర్గాలకు పెన్షన్ నాలుగు వేలకు పెంచారు. దివ్యాంగులకి పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచారు. పూర్తిస్థాయి దివ్యాంగులకు పెన్షన్ ఐదు వేల నుంచి పదిహేను వేలకు పెంచారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి ఐదు వేల నుంచి పదివేలకు పెంచారు. ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ పెన్షన్ పథకానికి ఎన్టీఆర్ భరోసాగా పేరు మార్చారు. వృద్ధులు, వితంతువులు, చేనేత, కల్లుగీత, మత్స్యకార, ఒంటరి మహిళలు ఉన్నారు వీళ్లలో. డప్పు కార్మికులు, ట్రాన్స్జెండర్లు వంటి వారికి పెన్షన్లు పెంచారు. పెన్షన్లు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా ఇచ్చింది. మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశారు. దివ్యాంగుల పెన్షన్ని మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచారు. పేదల పెన్షన్ మొత్తాన్ని మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేలకు పెంచారు. చంద్రబాబు తన మూడో సంతకాన్ని ఈ ఫైల్ మీదే పెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు పెన్షన్ రెండు వేలు చేశారు. దీన్ని మూడు వేలకు పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ విడతల వారీగా పాడిన పాట పాడి సంగతి తెలిసిందే. ఏటా రెండు వందల యాభై రూపాయలు చెప్పును పెంచుతూ ఐదేళ్లలో మూడు వేలు చేశారు. కాగా చంద్రబాబు ఇప్పుడు ఒకే ఒక్క విడతలో వెయ్యి రూపాయలు పెంచేశారు. దీనివల్ల అరవై ఆరు లక్షల మందికి లబ్ధి చేకూరుతుంది. మేము అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచి పెరిగిన పెన్షన్ అమలు చేస్తామని, ఈ మొత్తాన్ని కూడా కలిపి జూలైలో ఏడు వేలు ఇస్తామని చెప్పాం. దీని ప్రకారం జూలైలో మూడు నెలల బకాయిలు మూడు వేలు, పెరిగిన పెన్షన్ నాలుగు వేలు కలిపి మొత్తం ఏడు వేలు ఇచ్చాం. అలాగే దివ్యాంగుల పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకి పెంచామని చంద్రబాబు చెప్పుకొచ్చారు. మరోపక్క వైసీపీ నాయకులు వరుస కేసుల్లో ఇరుక్కుంటున్నారు. కొందరు ముఖ్య నేతల చుట్టూ కూడా కేసులు ఉచ్చుబిగుచ్చుకుంటోంది. ఇప్పటికే అరెస్టుల పర్వానికి కూడా తెరలేచింది. దాంతో ఎవరికి వారు ముందస్తు బెయిల్ కోసం కోర్టులను ఆశ్రయిస్తున్నారు. ఈ క్రమంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో రెచ్చిపోయి వ్యవహరించిన ఆ పార్టీ నేతలకు ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. అయితే ఆ పార్టీ నేతలు మాత్రం కూటమి సర్కారు కక్షపూరిత చర్యలు దిగుతోందని ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని గగ్గోలు పెడుతున్నారు. అయినా లోకేష్ మాత్రం రెడ్ బుక్లో ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదంటున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంగళగిరిలో టీడీపీ సెంట్రల్ ఆఫీస్ మీద దాడి జరిగింది. అప్పట్లో జగన్ ప్రభుత్వం ఉండడంతో పోలీసులు ఆ కేసును పట్టించుకోలేదు. అయితే కూటమి అధికారంలోకి వచ్చాక లోకేష్ రెడ్ బుక్ ఎఫెక్ట్తో పోలీసులు పాత కేసులు ఫైళ్లు దుమ్ముదులిపి కేసులు నమోదు చేస్తున్నారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయం విధ్వంసానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ఉన్న పోలీసులు దాన్ని పట్టించుకోలేదు. వైసీపీ నేతల కనుసన్నల్లోనే వారి అనుచరులు టీడీపీ రాష్ట్ర కార్యాలయం ధ్వంసం చేశారని ఇప్పుడు అభియోగాలు నమోదయ్యాయి. ఈ కేసులో మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, దేవినేని అవినాష్తో పాటు వైసీపీ ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం కూడా నిందితులుగా ఉన్నారు. వారు కారులో కూర్చుని పర్యవేక్షిస్తూ ఉండగా వారి అనుచరులు రాష్ట్ర రాష్ట్ర కార్యాలయాన్ని, టీడీపీ రాష్ట్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసినట్లు సీసీ కెమెరా ఫుటేజ్లో రికార్డ్ అయిందంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోలీసులు వారందరి మీద కేసులు నమోదు చేశారు. దాంతో తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని, ఈ కేసును కొట్టేయాలని కోరుతూ వైసీపీ నేతలు ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ఈ కేసు విచారణ సాగుతోంది. ఆగస్టు ఇరవై వరకు పోలీసులు ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. ఆగస్టు ఇరవైన జరిగే విచారణలో కోర్టు ఇచ్చే ఆదేశాలను బట్టి వైసీపీ నేతల వ్యవహారంలో పోలీసులు ముందుకెళ్లే అవకాశం కనిపిస్తోంది. కోర్టు వారి ముందస్తు బెయిల్ కొట్టేస్తే వారి అరెస్ట్ ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటికే గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో నిందితుడైన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మీద కూడా లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. ఆయన కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. మరోవైపు గుడివాడలో టీడీపీ ఆఫీస్ మీద దాడితో పాటు పలు కేసులు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి కొడాలి నాని అరెస్ట్ కూడా ముహూర్తం దగ్గర పడిందంటున్నారు.